అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో భాగంగా విశాఖపట్నం ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఇరవై ఐదు వేల మంది గిరిజన విద్యార్థులు నూట ఎనిమిది నిమిషాల పాటు నూట ఎనిమిది సూర్య నమస్కారాలు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ కార్యక్రమంలో నిర్వహించారు. మంత్రులు నారా లోకేష్, గుమ్మడి సంధ్యారాణి పాల్గొని మాట్లాడారు. విద్యార్థుల్లో చైతన్యం నింపే కార్యక్రమం ఇది అని అన్నారు. ప్రపంచ చరిత్రలో యోగా దినోత్సవం నిలిచిపోతుంది అని, ఒకే వేదిక ద్వారా సూర్య నమస్కారాల కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని పేర్కొన్నారు.
సూర్య నమస్కారాలు ఆనాడు మీరు చేసినప్పుడు మేమందరం ఆశ్చర్యపోయాం. అంటే ఒక్క పిలుపు మేరకు మీరందరూ కష్టపడి యావత్ భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం మన వైపు చూసే విధంగా చేసినందుకు ప్రభుత్వం తరపున మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు మనందరం గర్వపడాల్సిన రోజు. యావత్ భారతదేశం కాదు ప్రపంచం మొత్తం వైజాగ్ వైపు చూసిన రోజు. ప్రపంచ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఈ రోజు ఒక చరిత్ర సృష్టించారు మా గిరిజన బిడ్డలు. దాదాపు ఇరవై ఐదు వేల మంది బిడ్డలు ఒకేసారి సూర్య నమస్కారం చేస్తాం. ఇదొక వరల్డ్ రికార్డ్ రేపు ప్రకటిస్తారు. ఇక్కడున్న పిల్లలందరికీ గౌరవ ప్రధానమంత్రి గారి తరపున, గౌరవ ముఖ్యమంత్రి గారి తరపున మా కంగ్రాచులేషన్స్ నేను చెప్పుకుంటున్నా, తెలియజేస్తున్నా. గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి గారు ఆనాడు గౌరవ ప్రధానమంత్రి గారిని కోరి, మీరు ఎప్పుడు జూన్ ఇరవై ఒకటి నాడు యోగా ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తారు, ఈసారి మాకు విశాఖపట్నంలో అవకాశం ఇవ్వండి, ఎప్పుడు లేని విధంగా యోగా యోగాంధ్రలో మేము చేసి చూపిస్తామని కోరటం జరిగింది. దాంట్లో భాగంగా ఎప్పుడు లేని విధంగా ఐదు లక్షల మంది రేపు యోగాంధ్రలో పాల్గొని ఒక Guinness books of world record కూడా సృష్టించబోతున్నారని ఈ సభాముఖంగా.